హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. పుష్యమాసం వైష్ణవ భక్తులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ పుష్యమాసం అనేది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చిన ఎప్పుడు ప్రారంభమయ్యింది, ఎప్పుడు సమాప్తమయ్యిందో ఇప్పుడు తెలుసుకుందాం. పుష్యమాసం జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమై ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ముగుస్తుంది. పుష్యమాసం రెండు వేల ఇరవై నాలుగులోని ఇతర పండుగ తేదీలు కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో పుష్యమాసంలో వినాయకునికి అంకితం చేయబడిన సంకటహర చవితి జనవరి ఇరవై తొమ్మిదిన వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగున భారత ప్రామాణిక కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు గంటలకు చంద్రోదయం అవుతుంది. పుష్యమాసంలో ఏకాదశి ఉపవాస తేదీలు: పుత్రదా ఏకాదశి జనవరి ఇరవై ఒకటవ తేదీ, షట్తిల ఏకాదశి ఫిబ్రవరి ఆరవ తేదీన వచ్చాయి. పుష్యమాసంలో పౌర్ణమి తేదీలు: పుష్య పౌర్ణమి లేదా పౌర్ణమి రోజు జనవరి ఇరవై ఐదున వచ్చింది. పౌర్ణమి జనవరి ఇరవై నాలుగున రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి ప్రారంభమై జనవరి ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. పౌర్ణమి వ్రతం జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున చేసుకోవాలి. శాకాంబరి పౌర్ణమి జనవరి ఇరవై ఐదు, శాకంబరి జయంతి జనవరి ఇరవై ఐదున జరుపుకుంటాము. మాఘస్నాన రోజు ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో అమావాస్య తిథులు: పుష్యమాస అమావాస్య లేదా నోముండే ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున వస్తుంది. అమావాస్య ఫిబ్రవరి పదకొండు ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటల ఇరవై తొమ్మిది వరకు ప్రారంభమవుతుంది. అమావాస్య వ్రతం ఫిబ్రవరి పదకొండున జరుపుకుంటాము. మౌని అమావాస్య మరియు తై అమావాస్య ఫిబ్రవరి పదకొండు. పుష్యమాసంలో ముఖ్యమైన పండగలు ఏంటంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో భోగి, జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి, జనవరి పద్దెనిమిది బనాదష్టమి, జనవరి పద్దెనిమిది బనశంకరి నవరాత్రులు ప్రారంభం, జనవరి ఇరవై ఐదు బాణశంకరి నవరాత్రులు ముగుస్తాయి. ఇదండి పుష్యమాసంలో పండుగలు, తిథులు, అమావాస్య, పౌర్ణమి రోజులు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.